హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మేమైతే ఇలా ఉన్నాం, చూస్తున్నారు కదా. మీకు ఆ ప్రోమోస్ ద్వారా అర్థమయ్యే ఉంటుంది మాకు డెలివరీ సెకండ్ డెలివరీ అయ్యిందని, మేము ఇంటికి కూడా వచ్చామని మీకైతే అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఒంగోలులోని వసుధా కళ్యాణ్ హాస్పిటల్లో సెకండ్ డెలివరీ కోసం జాయిన్ అయ్యాము. మీ అందరికీ తెలుసు, మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఫస్ట్ డెలివరీలో పాప పుట్టిందని. సో ఈ డెలివరీ ఎలా జరిగిందనే విషయం గురించి నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. అండ్ మేము ఎలా జాయిన్ అయ్యాము అండ్ నా పరిస్థితి ఎలా ఉంది సెకండ్ డెలివరీ అప్పుడు. పర్టికులర్గా నా పరిస్థితి నేను ఎందుకు అంటున్నానంటే, తను ఎనస్థీషియా వేయించుకొని ఆ మత్తులో ఆపరేషన్ కోసం లోపలికి వెళ్ళి ఉంది. బట్ నాకు తెలుసు ఆ పెయిన్ ఎలా ఉంటుందో బయట వెయిట్ చేసే వాళ్ళకి. సో ఎవరికైనా సరే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కావాలని అందరూ అనుకుంటారు కదా. సో డెలివరీ అయితే బాగానే జరిగిందండి. ఆపరేషన్ ఫస్ట్ ఆపరేషనే జరిగింది ఫస్ట్ పాపకి, సెకండ్ కూడా ఆపరేషనే జరిగింది. వసుధా కళ్యాణ్ హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మాకు చాలా త్వరగా, అంటే 30వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు జాయిన్ అయితే సాయంత్రం 6 గంటలకల్లా ఆపరేషన్ చేసి బేబీని మా చేతిలో పెట్టారు. సో మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. తను హ్యాపీగానే ఉంది, తనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇప్పుడే కొంచెం నొప్పుల నుంచి కోలుకొని ఉండటం వల్ల ఒక 24 అవర్స్ అయితే ఆ ఆపరేషన్ పెయిన్స్ అయితే మాత్రం పడింది. ఆ తర్వాత చిన్నగా లేచి కూర్చుందన్నమాట. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇద్దరూ అయితే మాత్రం చాలా హెల్తీగా బాగున్నారు. బట్ ఆపరేషన్ టైంలో అయితే మాత్రం నా టెన్షన్ అయితే నేను అసలు మీకు మాటల్లో చెప్పలేను. ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. పర్టికులర్గా ఎవరైతే ఫస్ట్లో పాప పుట్టి ఉంటుంది చూడండి, వాళ్ళకైతే సెకండ్ ఎవరు పుడతారా అని చెప్పి ఆ టెన్షన్ అనేది ఎంత ఎక్కువ పడి ఉంటారో నేను ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయగలిగాను కాబట్టి చెప్తున్నాను. అది వర్ణనాతీతం అండి. ఎందుకంటే ఒకళ్ళు వాళ్ళు ఒకళ్ళు వీళ్ళు, అంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరూ ఉంటే బాగుండని ఎవరైనా కోరుకుంటారు కదా. సో దాని గురించే చెప్తున్నాను. పైగా మేమిద్దరమే ముందే డిసైడ్ అయ్యాం. తనతో నేను డిస్కస్ చేసినప్పుడు ఎవరైనా ఇద్దరైతే చాలు అంది. అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా ఆపరేషన్ అంటే పిల్లలు పుట్టకుండా ఇంకా ఆపరేషన్ కూడా ఈ ఆపరేషన్ సెకండ్ డెలివరీ ఆపరేషన్లోనే చేయించుకుందామని తను నాతో చెప్పింది. తన ఇష్ట ప్రకారం నేను సరే అన్నాను. ఒకవేళ పాప పుడితే మళ్ళీ ఉంచుకుందామన్న మాట నేను తనతో అనలేదు. Because of తనకి ఆల్రెడీ ఇది రెండో సిజేరియను. సో ఈ పెద్ద ఆపరేషన్లు ఎంత బాధ కలిగిస్తాయో చేసిన తర్వాత ఆ తర్వాత లైఫ్ లాంగ్ ఎలాంటి ప్రాబ్లం లేడీస్ ఫేస్ చేస్తారో నేను అర్థం చేసుకొని తనతో నేను ఓకే అని చెప్పాను. సో అలాగే బేబీ పుట్టిన వెంటనే నన్ను లోపలికి పిలిచి డాక్టర్ అడిగారు, ఆపరేషన్ చేసేయమంటారా పిల్లలు పుట్టకుండా అని అడిగితే నేను చేసేయమనే చెప్పాను. సో నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది మీకు $100 క్వశ్చన్ ఒకటి రన్ అవుతుంది మైండ్లో, ఇంతకీ ఎవరు పుట్టారో చెప్పబోయా అని. మేమైతే మాత్రం ఎవరైనా చాలనుకున్నాం. సో మాకు అమ్మాయి పుట్టినా హ్యాపీనే, అబ్బాయి పుట్టినా హ్యాపీనే అని అనుకున్నాం. అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను ఇప్పుడు. సో ఆరోగ్యశ్రీ ద్వారా అయితే మాత్రం మాకు డెలివరీ జరిగింది. ఆరోగ్యశ్రీ సేవలు అయితే మాత్రం చక్కగా ఎంత బాగా చేశారంటే ఒక్క రూపాయి తీసుకోకుండా అంత చక్కగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో మంచి ఉన్నతమైన వైద్యం అయితే మేమైతే చేయించుకోగలిగాం. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మాకు ఇచ్చినటువంటి ఈ ఆరోగ్యశ్రీని మేము మర్చిపోలేమన్నమాట. సో మీరు కూడా ఒకవేళ అమౌంట్ పెట్టుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆరోగ్యశ్రీని అయితే మాత్రం డెలివరీ కోసం ఉపయోగించుకోవచ్చు. చాలా చక్కగా మంచి ఎక్స్పీరియన్స్ అయితే మేము పొందాం. ఫైనల్గా ఆరోగ్యశ్రీ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇక అప్రూవల్ అయిపోయింది. ఇక ఫొటోస్ తీసుకుంటే ఇంటికి బయలుదేరొచ్చని. ఇక ఫొటోస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాము. ఫ్రెండ్స్, నా వైపు నుంచి ఒక చిన్న మాట ఏంటంటే, ఎవరికైనా సరే సెకండ్ డెలివరీలో ముందు పాప పుట్టినప్పుడు సెకండ్ డెలివరీలో వాళ్ళకి కావాలనిపించేది అబ్బాయే. కానీ మనం చేసేదైతే ఏమీ లేదు, దేవుడిస్తాడు దాన్ని. మన చేతుల్లో లేని విషయం గురించి ఎక్కువసేపు ఆలోచించడం అనవసరం అని నేను నమ్మాను. నా వైఫ్ కూడా అదే నమ్మింది. అందుకే ఎవరైనా ఇద్దరు చాలనుకొని ఆపరేషన్కి అయితే మేము రెడీ అయిపోయాం. ఇంకెవరు అవసరం లేదు, ఇద్దరు చాలనుకొని. ఇలా మా ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది. తిట్టుకోవద్దు, నెక్స్ట్ వీడియోలో ఎవరనేది రివీల్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you very much friends. Please subscribe చేసి వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. రేపే నేను ఇంకో కొత్త వీడియో అయితే పెడతాను. సో ఆ వీడియో తప్పకుండా చూడండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.